ఏపీలో మనం చూసుకున్నట్లయితే కొత్తగా భారీగా సిటీల్లో ఫ్లైఓవర్లు అయితే రాబోతున్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే గుంటూరులో ట్రాఫిక్ కష్టాలు అయితే తీరబోతూ ఉన్నాయన్నమాట. మూడో రైల్వే flyover మంజూరు చేసినట్లు కేంద్ర కమ్యూనికేషన్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి గారు అయితే తెలియజేశారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇన్నర్ రింగ్ రోడ్ వంతెనకు జోడుగా తాజాగా గుంటూరు నల్లపాడు మధ్య మరో పై వంతెనను flyover తీసుకొస్తున్నట్లు కూడా చెప్పారు. దీనివల్ల పెద పలకలూరు, పుల్లుడిగుంట్ల, పేరేచర్లను కలపడానికి వీలవుతుందన్నారు. అయితే దక్షిణ మధ్య రైల్వే ఇప్పుడు ఆమోదం అయితే తెలిపిందని చెప్పారన్నమాట. దాంతోపాటు మనం చూసుకున్నట్లయితే ఏపీలో అనేక పట్టణాల్లో కొత్తగా ఫ్లైఓవర్లు వేసేందుకైతే సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈయనైతే తెలియజేశారన్నమాట. సో రాష్ట్రంలో ఏదైతే ఒకప్పుడు పట్టణాల్లో ట్రాఫిక్ అయితే ఉన్నా కూడా పెద్దగా ఫ్లైఓవర్లు అయితే ఉండే కాదు. ఇప్పుడు ఆ ఫ్లైఓవర్లు అయితే స్టార్ట్ చేసి రానున్న 2-3 ఏళ్ళలో ఈ ఫ్లైఓవర్లు అన్నీ కూడా పూర్తి చేస్తామని చెప్తున్నారు. దీన్ని బట్టి మనం చూసుకుంటే పెద్ద పట్టణాల్లో అన్నిటికీ ఎక్కువగా ఫ్లైఓవర్లు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.